Hi friends, god of masses నటసింహం నందమూరి balakrishna Boyapati Srinu కాంబినేషన్లో వస్తున్న నాలుగవ చిత్రం akhanda two. ఈ చిత్రం డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రం తర్వాత balakrishna నటించబోతున్న చిత్రం ఎన్బికే త్రిబుల్ వన్ మూవీకి డైరెక్టర్ వచ్చేసి Gopichand Malineni. వీరిద్దరు కాంబినేషన్లో వీరసింహారెడ్డి మూవీ రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి పండుగ కానుకగా రిలీజ్ అయ్యి మంచి విజయాన్ని అయితే అందుకుంది. Gopichand Malineni మరో సినిమా చేస్తానని మాట కూడా ఇచ్చారు అప్పుడు. అది ఇప్పుడు కార్యరూపం దాల్చిందనమాట. వీరసింహారెడ్డి చిత్రాన్ని నిర్మించిన మైత్రి మూవీ మేకర్స్ తోనే ఈ సినిమా ఉంటుందని అప్పట్లో వినిపించింది. అయితే ఇప్పుడు ఈ సినిమాను రామ్ చరణ్తో పెద్ది సినిమా నిర్మిస్తున్న వెంకట్ సతీష్ కిలారు ఈ చిత్రాన్ని నిర్మించబోతున్నారు. దసరా పండగ సందర్భంగా akhanda two చిత్రం యొక్క రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేశారు. balakrishna చెప్పినట్లుగానే డిసెంబర్ ఐదున ఈ మూవీని అయితే రిలీజ్ చేయబోతున్నారు. అక్టోబర్ రెండున balakrishna Gopichand Malineni కాంబినేషన్ లో రానున్న ఎన్బికే త్రిబుల్ వన్ మూవీ యొక్క షూటింగ్ ప్రారంభమవుతుందని అందరూ అనుకున్నారు. బట్ అదే రోజున షూటింగ్ ఎప్పుడు ప్రారంభమవుతుంది అనేది కూడా చెప్పేశారనమాట. ఈ నెల ఇరవై నాలుగో తేదీన ఎన్బికే త్రిబుల్ వన్ మూవీ యొక్క షూటింగ్ ప్రారంభం కానుంది. మరి చూడాలి, వీరసింహారెడ్డి లాంటి బ్లాక్ బస్టర్ కాంబో మరోసారి వెండి తెరపై రానుంది. మరి చూద్దాం ఈ మూవీ ఎలాంటి హిట్ అందుకుంటుందనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.